AP ఉద్యోగుల బదిలీలకు మార్గదర్శకాలు జారీ అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఉద్యోగుల బదిలీలపై AP ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మే 16 నుంచి జూన్ 2 వరకు రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలకు ఆర్థిక శాఖ అనుమతిచ్చింది. ఆయా శాఖల్లో బదిలీలకు అర్హతలపై మార్గదర్శకాలు విడుదల చేసింది. రాష్ట్రంలో ఉద్యోగుల సాధారణ బదిలీలపై నిషేధం ఎత్తివేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. మే 16 నుంచి జూన్ 2 వరకు సాధారణ బదిలీలకు అనుమతి ఇచ్చారు. ఒకే చోట 5 ఏళ్లు గడిచిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పదోన్నతి పొంది ఒకే ప్రాంతంలో 5 ఏళ్లు పూర్తి చేసిన వారికి బదిలీలు ఉండనున్నాయి. 5 ఏళ్లలోపు ఉన్న ఉద్యోగులకు వ్యక్తిగత విన్నపం మేరకు బదిలీలు ఉంటాయి. వచ్చే ఏడాది మే 31 లోపు పదవీ విరమణ చేసే ఉద్యోగులకు బదిలీ నుంచి మినహాయింపు ఇచ్చారు. అందులైన ఉద్యోగులకు బదిలీలో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. మానసిక రుగ్మత ఉన్న పిల్లల తల్లిదండ్రులకు వినతి మేరకు బదిలీలో ప్రాధాన్యత ఇస్తారు. ట్రైబల్ ఏరియాలో 2 ఏళ్ల కంటే ఎక్కువ కాలం పనిచేసిన ఉద్యోగులకు బదిలీలో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. మెడికల్ గ్రౌండ్లో భాగంగా బదిలీలో వినతి మేరకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి. వితంతు ఉద్యోగులకు బదిలీలో వారి వినతి మేరకు ప్రాధాన్యత ఇవ్వనున్నారు. స్పౌజ్ ఉద్యోగులను ఒకే చోట లేదా దగ్గర ప్రాంతాల్లో బదిలీ చేసేలా ప్రాధాన్యత కల్పించారు.